మగాడా? ఎవడు పడితే ఆడు మగాడు అనుకోవడానికి అది ఇంటి పేరు కాదు, ఊరు పేరు కాదు, బై బర్త్ బ్లడ్ లో ఉండాలా కొడకా. నేను ఒక్కడే వస్తున్నానని తెలిసి కూడా 100 మందిని కాపలా పెట్టుకున్న మీరు మగాళ్ళ? డబ్బు కాసుపడి, పదవి కాసుపడి నా అన్న వాళ్ళని వెన్నుపోటు పొడి చంపావు. నువ్వు మగతనం గురించి మాట్లాడుతున్నావు. బాడీ గార్డ్స్ లేకుండా, గన్స్ లేకుండా ఎవరిని ఈక కూడా పీకలేరు. ఎలా చెప్పుకుంటారో మీరు మగాళ్ళని? రేయ్! మీరు నిజంగా మగాళ్ళే అయితే మీకు 5 నిమిషాలు టైం ఇస్తున్నాను. గన్స్ కత్తులు లేకుండా నన్ను చేతులతో కొట్టి చంపేయండి. ఒక్కడొచ్చినా సరే, ఒకేసారి అందరూ కలిసి వచ్చినా సరే, నేను ఒక్క దెబ్బ కూడా తిరిగి కొట్టను. నన్ను చంపేయండి. మిస్ అయ్యిందా? 6వ నిమిషం నుంచి నేను కొట్టడం మొదలెడతా. ఒక్కొక్కడిని ఒకే దెబ్బకి చంపేస్తా, రెండో దెబ్బ ఉండదు. రే, నిన్ను నీ కొడుకుని మాత్రం కుక్కను కొట్టినట్టు కొట్టి చంపేస్తా. మా నాన్న మీద ఒట్టు, రండ్రా.